Praise the lord. ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. అందరూ బాగున్నారా? దేవుని పరిశుద్ధ నామంలో మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మరి మంచిది, ఈరోజు ఒక వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆ అనుదిన వాక్యంగా మరి ఈరోజు కూడా ఒక వాక్యాన్ని మనం విందాం. ఎందుకనంటే పరిశుద్ధ గ్రంథాల నుంచి వాక్యాన్ని ధ్యానం చేసుకొని దేవుని మాటల ద్వారా మనలను మన కుటుంబాలని బలపరచుకుందాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచిండు చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట ఎన్నడూను చూడరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మోషేనే, ఆయన పెద్ద వయసు అయినప్పటికీ కూడా కొంత గలిబిలి జరుగుతున్నటువంటి ప్రాంతంలో ఈ మాట అంటున్నాడు ఆయన. ఒకసారి మనం ఆలోచన చేయాలి, ఈ మాట ఎక్కడ అంటున్నాడు మోషే? ఏదో మంచిగా ఉన్నటువంటి ప్రాంతంలో కాదు, ప్రశాంతంగా ఉన్న ప్రాంతంలో కాదు, లేకపోతే అక్కడంతా పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నటువంటి దగ్గర కాదు ఆయన అనేది. ఐగుప్తు దేశంలో నుంచి మరి బానిసత్వంలో నుంచి విడుదల పొంది బయటికి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గర నిలబడ్డప్పుడు వెనక చూస్తే శత్రు సమూహమైనటువంటి ఐగుప్తులు రథాలతో సైన్యంగా బయలుదేరి వస్తున్నప్పుడు ఐగుప్తులు అంటున్నారు, ఏంటి మోషే ఈ పరిస్థితి మాకు? ఐగుప్తులో సమాధులు లేవనే, ఇట్లా ఎలా ఏడ చచ్చిపోయే కంటే కూడా ఒకవేళ మేము వాళ్ళకి బానిసలుగా ఉండటమే మంచిది కదా, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినవయ్యా అని అంటున్నారు. చూడండి మనిషి ఎలా ఉందో, మనిషి యొక్క గుణం. ఆ పరిస్థితుల్లో మోషే అంటున్నటువంటి మాట ఏంటంటే, భయపడకుడి, భయపడకుడి. కాబట్టి పిల్లారా, మనం ఈరోజు అనుకోవాల్సిన మాట ఏమిటంటే, ఎందుకు మనం భయపడకూడదు? ఎందుకు మనం భయపడకూడదు? ఒక క్రైస్తవులుగా ఉన్న మనము, అక్కడైతే మోషే చెప్పాడు నిర్గమకాండం పద్నాలుగు పదమూడులో అన్నాడు, భయపడకుడి అన్నాడు. మనం ఎందుకు భయపడకూడదు? ఒకసారి ఆలోచన చేయాల. లేఖనాల్లో నుంచి మనం ఎందుకు భయపడకూడదో ఒక లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. ఇక్కడ చూస్తే పిల్లరా, కీర్తన యాభై ఆరో కీర్తన నాలుగో వాక్యంలో ఒక మాట నేను చదువుతాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, భయపడను. ఏమండి, ఇక్కడ చూడండి ఎంత చక్కటి మాట దావీదు మనల్ని బలపరుస్తున్నాడు ఆయన మాట ద్వారా. ఏమంటున్నాడు అంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఎవరి మీద నా నమ్మకం లేదండి, దేవుని మీదనే ఉంది నా నమ్మకం అంటున్నాడు దావీదు. అందును బట్టి నేను భయపడను, ఎవరికి భయపడను, ఎందుకు భయపడాలి అంటున్నాడు దావీదు. అందుకంటే నేను భయపడను, నేను భయపడను దావీదే చెప్తున్నటువంటి మాట. ఎందుకు దావీదు భయపడను అంటున్నంటే, ఆ గొలియాతు ఒకనొక సమయంలో అజానుభావుడై ఉండి కూడా ఇశ్రాయేల్ని గడగడలాడిస్తున్నటువంటి సమయంలో దావీదు భయపడ్డాడా? అందరూ భయపడ్డరు.
సౌలు రాజయ్యుండి భయపడ్డాడు, సైన్యంలో ఉన్నవాళ్ళు భయపడ్డారు, గొలియాతును చూస్తేనే సాటుకు పోయి దాక్కుంటారు. అలాంటి పరిస్థితుల్లో దావీదు భయపడలేదు. ఎందుకో తెలుసా? దేవుని అందు నమ్మిక ఉంచాడు దావీదు. దేవుణ్ణే నమ్ముకున్నాడు, దేవుణ్ణే నమ్ముకున్నాడు. అందుకే యుద్ధానికి పోతున్న సమయంలో కూడా సౌలు అడిగాడు, అయ్యా మరి ఏమన్నా కత్తి కావాలా, ఖడ్గం కావాలా, డాలు కావాలా, ఈటె కావాలా, ఇంకేమన్నా చేత పట్టుకొని పోరాదు నాయన అంటే, నాకు ఏది కూడా అలవాటు లేదు నాయన, ఒకటే ఒకటి అలవాటు, యుద్ధము యెహోవాదే అన్నాడు. ఏమండి, యుద్ధము యెహోవాదే, దేవుని పేరట నేను శత్రువు మీదకి వెళ్తున్నా అన్నాడు. ఎందుకు అని అంటే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి అనుభవం ఉన్నది కనుకనే. కాబట్టి పిల్లరా, ఇక్కడ చూస్తే మనము ఇంకొక మాట యెషయా గ్రంథము మరి యాభై ఒకటో అధ్యాయము పన్నెండో వాక్యంలో కూడా, నేను నేనే మిమ్మను నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు మీరు భయపడుదురు. ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా కూడా దేవుడే మాట్లాడుతున్నాడు. నరమాత్రుడైనటువంటి మనుషులకు నరమాత్రుడైనటువంటి మనుషులకు మీరు ఎందుకు భయపడుతున్నారు? తృణమాత్రమైనటువంటి మనుషులకు మీరు ఎందుకు భయపడుతున్నారు? మనుషులు ఎందుకు భయపడుతున్నారు మీరని యెషయా ప్రవక్త ద్వారా దేవుడే మాట్లాడుతున్నారు. నేను నేనే, నేను ఉన్నవాడను అనువాడను, యుగ యుగములకు జీవించుతున్నవాడనని దేవుడు మాట్లాడాడు. కాబట్టి పిల్లారా, మాట్లాడినటువంటి దేవుడు ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే, నేను నేనే, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నరమాత్రుడికి మీరు భయపడాల్సిన అవసరం లేదు, మనుషులకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మీరు నన్ను నమ్ముకొని ఉన్నారు గనుక, మీరు నన్ను నమ్ముకొని ఉన్నారు గనుక. కాబట్టి పిల్లరా, ఎప్పుడైతే ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్ముకొని ఉంటామో అప్పుడు మనుషులకి భయపడాల్సిన అవసరం లేదు, లేదు. భయపడం కూడా. మనుషులు ఎన్నో విధాలుగా మనల్ని భయపెట్టవచ్చు. గొలియాతు భయపెట్టలేదా? ఆయా ప్రాంతాల్లో ఇశ్రాయేలు ప్రజల్ని ఆ ఎన్నో ఎంతోమంది రాజులు భయపెట్టారు. అయినా భయపడ్డారా? భయపడలేదు. ఎందుకు? వాళ్ళు దేవుని అందు నమ్మిక ఉంచారు కనుక. నేను నేనే, ఏనాడైతే మోషేతో ఆయన మాట్లాడాడు, నేను ఉన్నవాడను అనువాడను నేనే అని చెప్పినటువంటి దేవుడు ఆయనే వాళ్ళని కాపాడుకుంటూ వచ్చాడు. ఇంకో మాట చూస్తే పిల్లారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో కూడా అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా ఒక మాట చెప్తాడు. పదమూడో అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఆ ఆరో వాక్యాన్ని చదువుతున్నాను చూడండి ఒకసారి. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ఎవరండి సహాయకుడు? ప్రభు. ప్రభువు నాకు సహాయకుడు అంటున్నాడు. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు కూడా చెప్తున్నాడు, దేవుడే నాకు సహాయకుడు, నేను ఎవరికి భయపడను, నేను ఎంత మాత్రం భయపడను, నరమాత్రులకి నేను ఎంతగానో భయపడగలను, నేను ఎందుకు భయపడాలి? అపోస్తులైన పౌలు గారు అంటాడు. నిజంగా చెప్పాలంటే అండి, అపోస్తుడి గారి అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క పరిచర్య యొక్క విజయానికి కారణం ఏంటంటే ఏ మనిషికి భయపడకపోవటమే. ఏ మనిషికి భయపడకపోవడమే. ఎంతోమంది భయపెట్టుంటారు నాకు తెలిసి అపోస్తులైన పౌల్ని. నువ్వేంటయ్యా నిన్నగాక మొన్న వచ్చావు పరిచర్యలోకి, లేకపోతే నీకు ఏం అనుభవం ఉందని నువ్వు పరిచర్యలోకి వచ్చావయ్యా? మేమంటే యేసుక్రీస్తుతో మూడున్నర సంవత్సరాలు తిరిగాము, నడిచాము, మాకు ఒక అనుభవం ఉంది, ఆయన మమ్మల్ని దర్శించాడు, మా మేము ఆయనతో తిన్నాము, మేము ఆయనతో ఉన్నాం, మేము ఆయనతో పడుకున్నాం, మాకంటే ఒక అనుభవం ఉంది, మరి నీకే అనుభవం ఉంది అని తిరస్కరించిన వాళ్ళు కూడా లేకపోలేదు. లేకపోతే ఎంతోమంది రాజులు సైతం కూడా అపోస్తులైన పౌలు గారిని నువ్వు గనక యేసు క్రీస్తుని ప్రకటించటం ఆపకపోతే నిన్ను చంపేస్తామని బెదిరించి కూడా ఉండవచ్చు. కానీ భయపడలేదు పౌలు గారు. ఎందుకు అని అంటే దేవుని యందు నమ్మిక ఉంచాడు. దేవుని యందు నమ్మిక. అందుకే నేను భయపడను, నా ప్రభువు నాకు తోడై ఉన్నాడు, నరమాత్రులు నన్ను నన్ను ఏం చేయగలరు, నరులు నన్నేమి చేయగలరన్నాడు. కాబట్టి పిల్లరా, ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి పరిచర్య చేసినటువంటి ఒక మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే అపోస్తులైన పౌలు గారు. ఏమండి, ఆయన ఎన్ని పత్రికలు రాశాడు? పద్నాలుగు పత్రికలు రాశాడు. మామూలు విషయం పద్నాలుగు పత్రికలు రాయడం అంటే దేవుని జ్ఞానమే అది. ఒకవేళ మనుషుల జ్ఞానం అయితే అంత చేయలేకపోయేవాడు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు కనుక మనుషులకు భయపడలేదు. ఎన్నో పర్యాయములు ఆయన రాసినటువంటి ఆ యొక్క ఏవైతే లేఖనాలు ఉన్నాయో అవి పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ రాసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది వాటిని కావాలని మరి ఆయనకు దొరకకుండా తీసేసి మరి కనపడకుండా కాల్చివేసినటువంటి సందర్భాలు కూడా ఆ లేఖనాలు ఉన్నాయి. అయినా మళ్ళీ దేవుని ద్వారా శక్తి పొందుకొని దేవుని యందు నమ్మిక ఉంచి పౌలు గారు పత్రికలు రాయగలిగాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనం అనుకున్నాం, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూసాం. మోషే అన్నాడు, భయపడకుడి అన్నాడు ఇశ్రాయేలీలతో. ఎందుకు మనం భయపడకూడదు అని అంటే మనం దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాము. అందుకే దావీదు అన్నాడు కదా, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను నరులకు భయపడను అన్నాడు. అపోస్తులైన పౌలు గారు అన్నాడు, ప్రభువుని నేను నమ్మి ఉన్నాను కాబట్టి నేను భయపడను అన్నాడు. కాబట్టి ఈ రోజున మనిషికి ఒకే ఒకటి బాగా వెంటాడేది ఏంటంటే భయం. భయం. ఎన్నో సంవత్సరాలుగా దేవుని నమ్ముకొని ఉంటారు, కానీ ఏదైనా చిన్న సమస్యను చూడగానే భయపడిపోతూ ఉంటారు. కానీ ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నమ్మగలిగితే, విశ్వసించగలిగితే ప్రియులారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు నమ్ముకున్న వారిని ఎంత మాత్రమును విడిచిపెట్టేవాడు కాదు. దావీదు నమ్ముకున్నాడు, దేవుడు విడిచిపెట్టలేదు. అపోస్తులైన పౌలు గారు నమ్ముకున్నాడు, దేవుడు విడిచిపెట్టలేదు. ప్రతి భయములో నుంచి విడిపించి వారికి విజయమునిచ్చిన దేవుడు నిశ్చయముగా ఈరోజు వాక్యాన్ని వింటున్న మనతో కూడా ఆయన ఉండి మనము కూడా ఆయన్ని నమ్ముకున్నప్పుడు ప్రతి విషయంలో మనకి విజయాన్ని ఇస్తాడు దేవుడు. ఆమేన్.